హాయ్ ఫ్రెండ్స్, ఇంకో వారం రోజుల్లో న్యూ ఇయర్ రాబోతుంది కాబట్టి ఇప్పటి నుంచి యూత్ అందరూ ఎలా ఎంజాయ్ చేయాలనే దాని మీద చాలా కసరత్తు చేస్తుంటారు. అంటే ఆ రోజు ఎక్కడ తిరగాలి, ఏం తినాలి, ఏం తాగాలి, ఎలా ఎంజాయ్ చేయాలనే వాటి మీద చాలా ప్లానింగ్స్ చేసుకొని ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం హైదరాబాద్ పోలీసులు కొన్ని రూల్స్ అయితే విడుదల చేశారు. ఎంజాయ్ చేయండి కానీ జాగ్రత్త వహించండి, మేము పెట్టిన రూల్స్ తప్పకుండా ఫాలో కావాలని హైదరాబాద్ పోలీసులు కోరుతున్నారు. ఇంతకీ వాళ్ళు పెట్టిన రూల్స్ ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం.
హాయ్ ఫ్రెండ్స్, న్యూ ఇయర్ వేడుకలు అంటేనే పెద్ద జోష్. అందులోనూ హైదరాబాద్ అంటే ఒక మాటలో చెప్పలేం. ఇక యూత్ తెగ సంబరాలు చేసుకుంటారు. శనివారం వీకెండ్, కొత్త సంవత్సరం ఒకేసారి రావడంతో ప్రజలంతా ఫుల్ ప్లానింగ్లో ఉన్నారు. ఎప్పుడెప్పుడా అంటూ ఎదురు చూస్తున్నారు. నగర వీధుల్లోకి వచ్చి హుషారుగా గడిపేందుకు రకరకాల ప్లాన్లు వేసుకుంటున్నారు. ఇక పబ్స్ కథ ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. హోటళ్లు, పబ్స్, క్లబ్లకు భారీ డిమాండ్ ఉంటుంది. ఈ నేపథ్యంలో పోలీసులు నిఘా కూడా ఎక్కువే ఉంటుంది. పబ్లిక్ న్యూ ఇయర్ ప్లానింగ్స్లో ఉన్నారు. మరోవైపు పోలీసులు కూడా శాంతి భద్రతల విషయంలో వాళ్ళ ప్లానింగ్లో వాళ్ళున్నారు. అయితే ఈ ఏడాది న్యూ ఇయర్ వేడుకలకు సంబంధించి నగర పోలీసులు నిబంధనలు విడుదల చేశారు. రూల్స్ అతిక్రమిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. ఇంతకీ పోలీసులు పెట్టిన రూల్స్ ఏంటంటే, న్యూ ఇయర్ వేడుకలను రాత్రి ఒంటి గంట వరకు ముగించాలి. ఈవెంట్ నిర్వాహకులు ముందుగానే పోలీస్ పర్మిషన్ తీసుకోవాలి. ప్రతి ఈవెంట్లో సీసీ కెమెరాలు తప్పకుండా ఉండాలి. ప్రతి ఈవెంట్స్లో సెక్యూరిటీ గార్డ్స్ కూడా ఉండాలి. అశ్లీల నృత్యాలకు అనుమతి లేదు. ఫార్టీ ఫైవ్ డెసిబుల్స్ శబ్దం కంటే ఎక్కువ శబ్దం ఉండొద్దు. కెపాసిటీ మించి పాసులు ఇవ్వొద్దు. పార్కింగ్ ఇబ్బందులు లేకుండా చూసుకోవాలి. సాధారణ పౌరులకు ట్రాఫిక్ సమస్య కలిగించొద్దు. లిక్కర్ ఈవెంట్స్లో మైనర్లకు అనుమతి లేదు. న్యూ ఇయర్ వేడుకల్లో డ్రగ్స్ వాడితే కఠిన చర్యలు. సమయానికి మించి లిక్కర్ సరఫరా చేయవద్దు. తాగి వాహనాలు నడిపితే కఠిన చర్యలు. డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుపడితే పదివేల రూపాయల జరిమానాతో పాటు ఆరు నెలలు జైలు శిక్ష, అవసరమైతే డ్రైవింగ్ లైసెన్స్ సస్పెన్షన్. పబ్బులు, క్లబ్బుల యజమానులు తమ కస్టమర్స్ తాగి బండి నడపకుండా చూసుకోవాలి. అలా అలా చేస్తే యజమానుల మీద కూడా చర్య తీసుకుంటామని పోలీసులు హెచ్చరించారు. ఇక క్యాబ్ డ్రైవర్స్ కూడా యూనిఫామ్ తప్పకుండా ధరించాలి. అవసరమైన అన్ని డాక్యుమెంట్స్ దగ్గర పెట్టుకోవాలి అని అన్నారు. ముప్పై ఒకటవ తేదీ రాత్రి పది గంటల నుండి ఒకటవ తేదీ తెల్లవారుజాము ఐదు గంటల వరకు నెహ్రూ ఔటర్ రింగ్ రోడ్ మూసివేయనున్నారు. కమిషనరేట్ పరిధిలో పది ఫ్లైఓవర్లు మూసివేయనున్నారు.
ఇక డ్రగ్ మాఫియా విషయంలో కూడా పోలీసులు చాలా సీరియస్గా ఉన్నారు.
హైదరాబాద్లో డ్రగ్ మాఫియా ఇష్టం వచ్చినట్టు డ్రగ్స్ సప్లై చేస్తుంది. ఇంకో ఐదు రోజుల్లో న్యూ ఇయర్ కూడా రాబోతుంది. డ్రగ్ మాఫియాకు ఇది సీజన్ అన్నట్టే కిలోలు కిలోలు అమ్మేస్తారు. ఇప్పటి వరకు పోలీసులు హైదరాబాద్లో నాలుగు చోట్ల డ్రగ్ అమ్మే గ్యాంగ్ను పట్టుకున్నారు. అది కూడా జస్ట్ ఇరవై నాలుగు గంటల్లో. సిటీలో చాలా వరకు డ్రగ్ స్టాక్ ఉందని ఇన్ఫర్మేషన్ రావడంతో పోలీసులు అలర్ట్ అయ్యారు. చెకింగ్స్ కూడా స్టార్ట్ చేసేశారు. మూడు కమిషనరేట్ పరిధిలో పోలీసులు హై అలర్ట్ విధించారు. స్నిఫర్ డాగ్స్ తో పబ్బుల్లో తనిఖీలు చేపట్టారు. పాత నేరస్తులపై టినాబ్ నిఘా పెంచింది. ఇప్పటికే పాత నేరస్తులు పోలీసులకు పట్టుబడుతున్నారు. అంతేకాకుండా పబ్బులు, సినిమా ఇండస్ట్రీపై పూర్తి నిఘా పెట్టారు పోలీసులు. డ్రగ్ డ్రాపర్ టెస్టులు చేసేందుకు టీఎస్ న్యాప్ సిద్ధమవుతుంది. డ్రగ్ డ్రాపర్ మెషిన్లు మరికొద్ది రోజుల్లో తెప్పించనున్నారు. న్యూ ఇయర్ లోపు తెచ్చి అంతటా పరీక్షలు చేసేందుకు ప్లాన్ సిద్ధం చేస్తున్నారు. లాలాజలం శాంపిల్తో క్షణాల్లో డ్రగ్ టెస్ట్ ఫలితాలు వస్తాయి. నగర శాంతి భద్రతల విషయంలో అసలు తగ్గేది లేదు. న్యూ ఇయర్ సెలబ్రేట్ చేసుకో, ఎంజాయ్ చేసుకో, కానీ రూల్స్ పాటించు అని అంటున్నారు పోలీసులు.